ఇటీవల ఏ దేశ పార్లమెంటుపై ఆత్మాహుతి దాడి జరిగింది? ఇరాన్. సో ఈ దాడి చేసిన తీవ్రవాద సంస్థ వచ్చేసి ఐఎస్ఐఎస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అలాగే ఇలాంటి ఇంటర్నేషనల్ ఇష్యూస్ గురించి మనం పేపర్లో న్యూస్ వస్తే అప్పుడు మనం ఆ దేశం యొక్క రాజధాని, కరెన్సీ మరియు అధ్యక్షుని గురించి తెలుసుకోవాలి. సో ఆ దేశ అధ్యక్షుడు వచ్చేసి హసన్ రుహానీ. ఈయన మోడరేషన్ అండ్ డెవలప్మెంట్ పార్టీకి సంబంధించిన వారు. ఆ దేశం యొక్క కరెన్సీ వచ్చేసి ఇరానియన్ రియల్. సో ఆ దేశం యొక్క కరెన్సీ వచ్చేసి Iranian sorry Iranian rial. So దాడి చేసింది మాత్రం ఐఎస్ఐఎస్. ఆ దేశ అధ్యక్షుడు వచ్చేసి Hassan Rouhani. Moderation and development party నుంచి గెలవడం జరిగింది. ఆ దేశం యొక్క కరెన్సీ వచ్చేసి ఇరానియన్ రియల్. ఏ దేశంలో విమానం గల్లంతయింది? సో ఇది సైనిక విమానం, ఇది మయన్మార్లో అయింది. ఆ సైనిక విమానం యొక్క నంబర్ వచ్చేసి Y eight two zero zero. Myanmar యొక్క రాజధాని వచ్చేసి నైపిడా. అధ్యక్షుడు వచ్చేసి హితిన్ క్యౌ. కరెన్సీ వచ్చేసి బర్మీస్ క్యాత్. సో ఇవి మనకి ఇంపార్టెంట్, కరెన్సీ, అధ్యక్షుడు, రాజధాని. సో ఇలాంటి ఇంటర్నేషనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొంచెం మనం వీటి గురించి తెలుసుకోవాలి, ఫోకస్ చేసుకోవాలి. రాష్ట్రపతి రాష్ట్రపతి ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది? జూలై పదిహేడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రపతి ఓటులను లెక్కిస్తారు. రెండు వేల ప పన్నెండులో రాష్ట్రపతి ఎన్నికలు జరిగాయి. సో అప్పుడు ఉమ్మడి ఏపీకి ఎమ్మెల్యేల ఓటు విలువ వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్ అని చెప్పేసి ఉంటుండే. సో ప్రస్తుతానికి ఇప్పుడు స్టేట్ అనేది డివైడ్ అయిపోయింది, అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు. తెలంగాణకు తెలంగాణ ఎమ్మెల్యేల ఓటు విలువ వచ్చేసి నూట ముప్పై రెండు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్యేల ఓటు విలువ వచ్చేసి నూట యాభై తొమ్మిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు ఇది చాలా ఇంపార్టెంట్. సో కొత్తగా స్టేట్ డివైడ్ అని ఈ వాల్యూ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్.
అక్కడ ఎన్నిక అయిపోయిన తర్వాత మనకు ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మనం అందులో చర్చించుకుందాం, ఎవరు గెలిచిర్రు, ఎవరికి ఎన్ని మెజార్టీ వచ్చింది అని చెప్పేసి చెప్పుకుందాం. ఇక్కడ రాష్ట్రపతి అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుకోవాలి ఇక్కడ మనం. సో ఆ విషయం ఏంటంటే రాష్ట్రపతి ఎన్నికేసే అభ్యర్థి పదివేల రూపాయలు డిపాజిట్ చేయాలి. సో ఈ పదివేలు డిపాజిట్ చేసిన చేసిన వ్యక్తి అతనికి వన్ బై సిక్స్త్ ఓట్లు వస్తే ఈ పదివేల రూపాయలు అతనికి రీఫండ్ చేయబడతాయి. లేకపోతే ఈ వన్ బై సిక్స్త్ ఓట్లు రాకపోతే అమౌంట్ అనేది రీఫండ్ చేయబడదు. సో ఇంకొక విషయం మాట్లాడుకోవాలంటే రాష్ట్రపతికి పోటీ చేసే వ్యక్తి యాభై మంది బలపరచాలి, యాభై మంది మద్దతు ఇవ్వాలి. సో టోటల్గా యాభై మంది సపోర్ట్ చేయాలి. సారీ టోటల్గా హండ్రెడ్ మెంబర్స్ సపోర్ట్ చేయాలి. యాభై మంది మద్దతు ఇవ్వాలి, యాభై మంది బలపరచాలి. సో సారీ, మద్దతు అన్న బలపరచడం అన్న మీనింగ్ ఒకటే. యాభై మంది ప్రపోజల్ తేవాలి, యాభై మంది సపోర్ట్ చేయాలి. టోటల్గా హండ్రెడ్ మెంబర్స్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ మనకు ఈ వ్యా ఈ వాల్యూస్ అనేవి చాలా ఇంపార్టెంట్, ఇవి చూసుకోండి. అండ్ నెక్స్ట్ పోలవరం ప్రాజెక్ట్ కట్టడం ద్వారా లాభం ఏంటి? సో లాభం ఏంటంటే పదిహేను పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాలకు తాగునీరు అందుతుంది. సారీ, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్. ఐదు వందల నలభై గ్రామాల్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల జనాభాకు తాగునీరు అందిస్తారు. ఎనభై టీఎంసీల గోదావరి నీటిని కృష్ణా డెల్టాకు తరలిస్తారు. తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేస్తారు. విశాఖపట్నానికి ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీల తాగునీరు అందజేస్తారు. సో ఇక్కడ ఈ డేటా అంతా మనకి ఇంపార్టెంట్, ఒక నోట్స్లో రాసుకోండి. ఏ దేశంలో జూన్ ఎనిమిదిన ఎన్నికలు జరగనున్నాయి? బ్రిటన్. బ్రిటన్నే యూకే అనడం జరుగుతుంది. యూకే అనగా యునైటెడ్ కింగ్డమ్. సో ఈ దేశంలో దిగువ సభను హౌస్ ఆఫ్ కామన్స్గా పిలవడం జరుగుతుంది. ఏ దేశంలో దిగువ సభను హౌస్ ఆఫ్ కామన్స్గా పిలవడం జరుగుతుందంటే బ్రిటన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు ఆరు వందల యాభై స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. బ్రిటన్ యొక్క రాజధాని లండన్. కరెన్సీ వచ్చేసి pound sterling. Currency pound sterling, రాజధాని లండన్. దిగువ సభ పేరు వచ్చేసి హౌస్ ఆఫ్ కామన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో రిజల్ట్ వచ్చిన తర్వాత మనం వాటి గురించి డిస్కషన్ చేద్దాం.
నేల, నీరు, ఇసుక సో వీటిపై దూసుకెళ్లే పడవను ఏ దేశాలు సంయుక్తంగా రూపొందించాయి? రష్యా మరియు భారత్. ఇది పడవ పేరు వచ్చేసి ఏరోబోట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో తయారు చేసిన దేశాలు వచ్చేసి భారత్ మరియు రష్యా సంయుక్తంగా తయారు చేశాయి. సో పడవ నీటిలో గంటకు నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల కిలోమీటర్ వరకు ఇది వెళ్ళగలుగుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది పెట్రోల్తో ప్రయాణిస్తుంది. సో ఇది పెట్రోల్తో కానీ అండ్ ఎలక్ట్రానిక్ ఛార్జర్తో ఎలక్ట్రానిక్ ఛార్జర్తో కానీ ఇది నడుస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఇది ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఇది ఇంపార్టెంట్ ఈ పాయింట్ ఈ క్వశ్చన్. జిఎస్టీ పరిధిలో లేని సెస్సులు ఏవి? ఏడున్నాయి, అవి ఏంటో చూద్దాం ఒకసారి. దిగుమతి చేసుకునే వస్తువులపై విధించే సెస్సు, అంటే మనం విదేశాల నుంచి కొన్ని వస్తువులు ఇంపోర్ట్ చేసుకుంటాం కదా, వాటిపై సెస్సు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ముడి చమురుపై విధించే సెస్సు అంటే పెట్రోల్ లాంటి ఉత్పత్తులు అన్నమాట. దిగుమతి చేసుకునే వస్తువులపై విద్యా సెస్సు, మోటార్ స్పిరిట్స్పై విధించే అదనపు సెస్సు, హై స్పీడ్ ఆయిల్పై అదనపు సెస్సు, పొగాకు ఉత్పత్తులపై అదనపు సెస్సు. సో ఇంకొక విషయం ఏంటంటే పదమూడు రకాల సెస్సులను కేంద్ర ప్రభుత్వం రద్దు చేశాయి, అవేంటో చూద్దాం. సో ఇవి మాత్రం మనకి ఇంపార్టెంట్. జిఎస్టీ ప జిఎస్టీ పరిధిలో లేని సెస్సులు ఇంపార్టెంట్ అనమాట. అవి ఏడున్నాయి, ఇవి మాత్రం ఏడు గుర్తుంచుకోవాలి కంపల్సరీ. పదమూడు రకాల సెస్సులు రద్దు చేయడం జరిగింది, అవేంటో చూద్దాం. స్వచ్ఛ భారత్, రబ్బర్, టీ, బీడీలు, పంచదార, జనుము వగేరా. నెక్స్ట్ ఇది కూడా మనకు ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఇంకా పర్టికులర్గా అక్యూరేట్గా చెప్పానంటే మనకి ఎకనామీలో బ్యాంకింగ్ అని చెప్పేసి ఒక చాప్టర్ ఉంటుంది, అందులో ఈ పాయింట్ అనేది యాడ్ చేసుకోండి. సో నిన్న అంటే జూన్ ఏడున ఆర్బీఐ పరపతి సమీక్ష అనేది జరిగింది. అందులో రెపో రేట్లు వచ్చేసి six point two five percentage, reverse repo rate వచ్చేసి సిక్స్ పర్సెంటేజ్. సో వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చెయ్య, ఇది బ్యాంకింగ్ అని చెప్పేసి ఒక సపరేట్ వీడియో చేస్తే అందులో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇది మాత్రం అక్కడ బ్యాంకింగ్ చాప్టర్లో అప్డేట్ చేసుకోండి, రెపో రేటు రివర్స్ రెపో రేట్ని.